In support with Kala Mandir Foundation, a C S R division of Kala Mandir Group.
తరచూ కంప్యూటర్ మరియు మొబైల్ మధ్య మార్చి మార్చి వాడేవారి కోసం క్లిప్ క్లౌడ్ అనే ఒక Android అప్లికేషను గూగుల్ ప్లే స్టోర్లో లభిస్తూ ఉంది. ఇది ఏం చేస్తుందంటే మీకు డెస్క్టాప్ కంప్యూటర్లో కావచ్చు, ల్యాప్టాప్లో కావచ్చు, కంట్రోల్ సి కమాండ్ ద్వారా గూగుల్ క్రోమ్ లాంటి బ్రౌజర్లో ఏదైనా మ్యాటర్ని క్లిప్బోర్డ్లో కాపీ చేసినట్లయితే కనుక దాన్ని యాజ్ it ఈజ్గా రిమోట్గా ఒకే వైఫై నెట్వర్క్ కనెక్ట్ అయిన ఉన్నప్పుడు కావచ్చు, లేకపోతే మొబైల్ డేటా మీద ఉన్నప్పుడైనా కావచ్చు, కంప్యూటర్లో కాపీ చేసిన మ్యాటర్ని విత్ ఇన్ సెకండ్స్లో మీకు మొబైల్లో చూపిస్తూ ఉంటుంది. ఉదాహరణకి ఇక్కడ దీన్ని ఓపెన్ చేసిన తర్వాత సింపుల్గా దాని సర్వీస్ అనేది ఆటోమేటిక్గా బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతూ ఉంటుంది. సో ప్రీవియస్గా ఏ కంటెంట్ అయితే మనం కాపీ చేసి ఉన్నామో సో అది మనకి ఇక్కడ చూపించబడుతూ ఉంటుంది. దీనికోసం మనం పీసీలో చేయాల్సింది ఒక క్రోమ్ ఎక్స్టెన్షన్ ఇన్స్టాల్ చేయాల్సి ఉంటుంది. సో దాన్ని ఇన్స్టాల్ చేసిన తర్వాత మొబైల్లో ఈ పర్టికులర్ ఫైల్ని ఇన్స్టాల్ అప్లికేషన్ ఇన్స్టాల్ చేస్తే సరిపోతుంది. సో ఇక్కడ నుంచి మీరు పీసీలో ఏదైనా కాపీ చేస్తే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను కొత్త మెయిల్ క్రియేట్ చేయబోతూ ఉన్నాను. సో కొత్త మెయిల్ క్రియేట్ చేయబోతూ దీంట్లో ఇంతకుముందు క్లిప్బోర్డ్లో కాపీ చేసింది అంటే ఫార్మెట్, పేస్ట్ రెండు ఆప్షన్స్ వచ్చి ఉన్నాయి. సో పేస్ట్ అని సెలెక్ట్ చేసేస్తే కనుక ఇంతకుముందు నేను పీసీలో క్లిప్బోర్డ్లో కాపీ చేసిన నా సిగ్నేచర్ అనేది, పేరు, అలాగే వెబ్సైట్ అడ్రస్, ఇలాంటి సిగ్నేచర్ అనేది వచ్చింది. సో ఇలాగ మీరు పీసీలో ఏ మ్యాటర్ కాపీ చేసినా కూడా అది వైర్లెస్గా మీ మొబైల్లోకి విత్ ఇన్ సెకండ్స్లోకి రావాలంటే కనుక ఈ క్లిప్ క్లౌడ్ అనే అప్లికేషన్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది.
In support with Kala Mandir Foundation, a C S R division of Kala Mandir Group.